హాయ్, మన రివ్యూ వింటే ప్రతి ఒక్క మెగా అభిమాని ఇట్లా కాలర్ ఎగరేసుకుంటాడు. పవర్ స్టార్ అభిమాని కూడా. ఒకటి చెప్తున్నా ఏంటంటే, రామ్ చరణ్ తేజ్ అన్న సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుని పేరు పెట్టుకొని రామ్ చరణ్ తేజ్, అటువంటిది శ్రీరామ నవమి రోజు పెద్ది గ్లిప్స్ వచ్చినాయి అన్న. బాబా బాబా బాబా, ఏమన్నా గ్లిప్స్ అప్పుడు సూపర్. ముఖ్యాతి ముఖ్యంగా ఏంటంటే ఏఆర్ రెహమాన్ సార్ నమస్తే సార్, సూపర్ సార్. అనిరుద్ధే చంపుతాడు మ్యూజిక్ అనుకున్నా కానీ మీరు ఇంత మాస్గా కొడతారని నేను అస్సలు అనుకోలేదు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సార్ బుచ్చిబాబు సార్, మీ డైరెక్షన్ అదుర్సు సార్. మీరు మాత్రం ఇట్లనే మెయింటెనెన్స్ చేయండి సార్. సినిమా అనేది మీరు చాలా సీరియస్ తీసుకున్నారని నాకు తెలుసు. యాక్టింగ్ పరంగా అయితే రామ్ చరణ్ అన్న అసలు ఆ పాత్రల జీవించింది అనుకోండి పురా. బాబా ఊర్లల్లో విలేజ్ క్రికెట్ ఎట్లా ఆడతాం మనం, మనకు నచ్చినట్టు. ఇప్పుడు ధోనిది హెలికాప్టర్ షాట్ ఎట్లుంటది అట్లా, అటువంటి మాదిరిగా ఒక షాట్ క్రియేట్ చేసిండు. ఏంటంటే ఇట్లా బ్యాట్ తీసుకొని ఇట్లా భూమి గుద్ది ఇట్లా కొట్టడం అంటే అదొక సవాల్ అన్నట్టు. ఊర్లల్లో ఆ ఊరికి ఈ ఊరికి సంబంధించి క్రికెట్ ఆడతారు. ఆడితే నీ అమ్మ మేమే గెలవాలనే ఆతృత ఎట్లుంటుందో అట్లా కొడతాడు సార్. ఇంకోటి సార్, యాస విషయంలో కూడా జర తెలంగాణ యాసలో కూడా జర మూవీ చేయండి సార్ ప్లీజ్. ఎందుకంటే నిన్న మొన్న జర చాలా తక్కువ అయిపోయినాయి, ఏమనుకోకండి. మేము చాలా పెద్ద ఫ్యాన్స్ మీకు సార్. ముఖ్యంగా ఏం చెప్పాలంటే యాస కిరాక్ సేమ్ టు సేమ్ సెట్ అయింది. ఒకప్పుడు సార్ని ఎవరైతే ఫేస్ బాగాలేదు, అసలు మాట తీరు బాగాలేదు, అంతా ఈయన హీరో లుక్కే కదా అనే అన్నోళ్ళకి చెప్పు దెబ్బ లాంటిది ఈ మూవీ. బరాబర్ అందరు నిన్న మొన్న ఆ సినిమా పోయింది ఈ సినిమా పోయింది అని ట్రోలింగ్ చేసిర్రు కదరా, ఇప్పుడు చేయండి దమ్ముంటే. ఏందనుకున్నారు అక్కడ రామ్ చరణ్ తేజ్ గ్లోబల్ స్టార్ ఏందనుకున్నారు, ఆయనతోని పెట్టుకున్నారు అనుకో, ఆయన ఫ్యాన్స్ ముందే ఎట్లుంటారు అనుకున్నారు. ఈ రోజు ప్రతి ఒక్కరికి అన్నదానాలు చేపిస్తున్నారు. నేను చూసిన ఏడారు ఎన్ని తెలుసా ఈ కూడా. ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ చెప్తున్నా ఫ్రెండ్స్, అన్న రామ్ చరణ్ యాక్టింగ్ అయితే అదుర్సు, సూపర్ సూపర్. ఈ దాంట్లో ఆయన యాక్టింగ్ ఎట్లున్నదంటే, ఇంతకు ముందు మెగాస్టార్ చిరంజీవి కొడుకు అని అంటుండ్రు కదా, కానే కాదు. ఈ యాక్టింగ్ చూసి నేను చెప్తున్నా బరాబర్ రామ్ చరణ్ వాళ్ళ నాన్న మెగాస్టార్ చిరంజీవి అనేంతలా యాక్టింగ్ చేసిండు. అర్థమవుతుందా? ఆయన ఎప్పుడు ఎల్లప్పుడు నవ్వుతూ హ్యాపీగా ఉండాలి. ఇంకోటి గుడ్ న్యూస్ చెప్తున్నా, నేను నిన్న రామ్ చరణ్ తేజ్ సార్ వాళ్ళ ఇంట్లో వర్క్ చేసి వచ్చిన తెలుసా. నిన్ననే సార్ని చూసిన, బాబా నాకైతే సూపర్ అనిపించింది. రేపు వీడియో రిలీజ్ చేస్తా, ప్రతి ఒక్కరు చూడండి. నిజంగా వాళ్ళ ఇంటికి ఒక చెక్క మంచం వేసుకొని పోయినాము. పెయింటింగ్ వర్క్ అని చెప్తే కాదు ఇది వేరే వర్క్ ఉన్నది అని చెప్తే, సరే ఏదైనా పర్లేదు రామ్ చరణ్ తేజ్ సార్ వాళ్ళ ఇంట్లో అంటే ఇక పోలేమా.